Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే రెండు కూడా మరి మలపులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే అమ్మకానికి పెట్టిన రైతు యొక్క ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు సేల్ పర్పస్ అయితే ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం తంగరడోన్ గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh twenty thousand friends. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఎద్దుల యొక్క పనితీరు కానీ ఎద్దులు కానీ చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం స్క్రీన్ పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.